ఉండగా మా ప్రార్థనలను ఆలకించి మా విన్నపములను అంగీకరించి మీ కృపను బట్టియే మా మీదకి దిగివచ్చి మీ శ్రేష్టమైనటువంటి మార్గమును గూర్చి మీ ఆజ్ఞలను గైకొనేటువంటి వారముగా పరిచర్యగా మమ్మను అభిషేకించమని, మీ ఆజ్ఞలను గైకొనేటువంటి నీ వారసులనుగా మమ్మను స్థాపించమని, మహోన్నతుడా, పరిశుద్ధ గ్రంథమందు రాయబడినటువంటి నీ ప్రతి వాక్యము కూడా సత్యమై ఉండగా ఈ సత్యవాక్యమును తండ్రి మా జీవితాలలో మేము నెరవేర్పులోనికి తీసుకొని వచ్చి మీకు అంగీకరించబడే స్థితిలో మమ్మను మేము మీ ముందు నిలుపుకొనున్నట్లు మీ కృపను మాకు కనపరచమని మా రక్షణకర్తవయ్యున్న మీకు ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహవాసము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.